పత్రి సార్కు ధన్యవాదాలు తెలుపుకుందాం. స్వర్ణమాల పత్రి మేడంకు, సదానందయ్యకి, శ్రీకృష్ణ భగవానికి, వ్యాస భగవానికి, అలాగే సుధాకర్ సార్కు, నందప్రసాద్ సార్కు, అలాగే మౌన ధ్యానం సుబ్బారావు గారికి, అలాగే ప్రభాకర్ సార్కు ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే మల్లేశ్వరి మేడంకు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే ప్రతిదీ మనకు తెలియజెప్తున్నది. నా పేరు నరసింహులు మేడం. నేను బత్తలపల్లి నుంచి వచ్చినాను, పుట్టపర్తి జిల్లా, ధర్మవరం తాలూకా. నేను 2014 నుంచి ధ్యానం చేస్తున్నాను మేడం. 2014 నుంచి ధ్యానం చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ రావడం ఈ వార్షికోత్సవం గురించి, ఈ వార్షికోత్సవం ఫస్ట్ వార్షికోత్సవం ఈ పిరమిడ్ వార్షికోత్సవానికి ఫస్ట్ జేతవనం రావడం. మళ్ళీ తర్వాత ప్రతి సంక్రాంతికి వస్తూ ఉంటాము. సారు కూడా బత్తలపల్లికి ఎన్నోసార్లు వచ్చినాడు, ప్రభాకర్ సారు వస్తుండ్రు. అక్కడ బత్తలపల్లి కూడా పిరమిడ్ ఉంది సార్. 2002లో పిరమిడ్ తయారైంది. ఈ మౌన ధ్యానంకి ఎంతో ధన్యవాదాలు మేడం. ఇది నేను మూడోసారి మౌన ధ్యానానికి రావడం. ఈ మౌన ధ్యానం అంటే ఎందుకంటే ఇక్కడ ఇంతసేపు మనం ధ్యానం చేస్తున్నామంటే ఇక్కడ మనం తినే తిండి బాగా ఉంది, ఆ తిండిని బట్టి మనము ధ్యానం చేస్తున్నాం. ఈరోజు అల్పాహారం కాకుండా మామూలు ఆహారం తీసుకున్నాం కాబట్టి ఎక్కువగా చేయలేకపోతున్నాం. ఎందుకంటే నిద్ర వస్తుంది కొంతమందికి, కొంతమంది కూర్చోలేకపోతున్నాము. అందుకే అల్పాహారం తీసుకోవాలనేది ధ్యానులు. అందుకే నేచర్లో కూడా ధ్యానం చేయాలి. నేచర్లో ధ్యానం చేయడం వల్ల కూడా మనకు ధ్యానం బాగా కుదురుతుంది. అందుకే సుధాకర్ సార్ పిరమిడ్ దగ్గర ధ్యానం చేస్తుంటే పొద్దున ఆలోచన లేని స్థితిలోకి వెళ్ళాను, అంత బాగుంది మేడం. అలాగాక ఎనర్జీ బాగా వస్తుంది. మన బ్రహ్మరంధ్రం గుండా మనలోకి విశ్వశక్తి అపారంగా వచ్చి ఎంతో ఆలోచన లేని స్థితిలో ధ్యానం చేస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ధన్యవాదాలు. Okay sir.